Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో 459 నైట్ వాచ్మెన్ ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలలతో పాటు జూనియర్ కళాశాలల్లో మరి నాడు నేడు కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతోంది. అలాగే నాడు నేడు కింద ఈ పాఠశాలల్లో అన్ని వసతులు కూడా ఏర్పరచడం జరుగుతోంది. ఐఎఫ్పి ప్యానెల్స్ కావచ్చు లేదా మిగిలిన అన్ని రకాలైనటువంటి సౌకర్యాలను ప్రభుత్వం అన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో కల్పిస్తోంది. మరి ఈ సౌకర్యాలు కల్పించడంతో పాటు వాటిని సంరక్షించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది కనుక మరి ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఎక్కడైతే నాడు నేడు అనేది జరిగి పూర్తవుతూ ఉందో అటువంటి పాఠశాలల్లో వాటిని సంరక్షించడానికి ప్రభుత్వం 459 నైట్ వాచ్మెన్ ఉద్యోగాలను భర్తీ చేస్తోంది. మరి ఈ ఉద్యోగాలకు ఎవరైతే ఎంపిక అవుతారో అటువంటి వారికి నెలకు 6,000 రూపాయల గౌరవ వేతనం అనేది అందించడం జరుగుతుంది. మరి ఈ నైట్ వాచ్మెన్ ఉద్యోగం పొందాలి అంటే మరి దానికి సంబంధించినటువంటి విద్యార్హత ఏంటి, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి, ఇటువంటి సమాచారాన్ని, దాంతోపాటు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జూనియర్ కళాశాలల్లో మరి ఈ నైట్ వాచ్మెన్ ఉద్యోగాలను ప్రభుత్వం భర్తీ చేయబోతోంది అనే దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మొదటగా మనం దీనికి సంబంధించి ప్రభుత్వం ఈ రోజు అనగా జనవరి 23, 2024వ తేదీన విడుదల చేసినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది కమిషనర్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వారు విడుదల చేసినటువంటి సమాచారం. ఈ సమాచారం ఆధారంగా engagement of night watchman in all 459 government junior colleges which is non residential by the college development committees with an honorarium 6,000 per month అంటూ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ప్రభుత్వం మనబడి నాడు నేడు కార్యక్రమం అనేది చేపడుతోంది. మరి వీటిలో దాదాపుగా 280 కోట్ల రూపాయల ఖర్చుతో మరి 8 రకాలైనటువంటి వసతులు ప్రభుత్వం కల్పించింది. అందులో టాయిలెట్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సప్లై కావచ్చు, తర్వాత మేజర్ మైనర్ రిపేర్స్, అలాగే electrification with fans and tube lights, furniture for staff and students, green chalk boards, painting, compound walls, వీటితో పాటు ఐఎఫ్పి అంటే ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్, టీవీస్, ఇటువంటివన్నీ కూడా మరి ప్రతి పాఠశాలలకు అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాలకు ప్రభుత్వం ప్రస్తుతం పంపిణీ చేసింది. మరి వాటన్నిటిని సంరక్షించాల్సినటువంటి బాధ్యత తీసుకుంటూ ప్రభుత్వం మరి ఈ 400 459 జూనియర్ కళాశాలల్లో నైట్ వాచ్మెన్ ఉద్యోగాలను ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. ఈ నైట్ వాచ్మెన్ ఉద్యోగాలకు ఎవరైతే ఎంపిక అవుతారో వారికి నెలకు 6,000 రూపాయల గౌరవ వేతనం అనేది అందించడం జరుగుతుంది. మరి ఈ నైట్ వాచ్మెన్ ఉద్యోగాలు భర్తీ చేయడానికి విధి విధానాలు ఏంటి అంటే, మొదటగా ఆ జూనియర్ కళాశాలల్లో ఎవరైనా ఆయా పనిచేస్తున్నట్టయితే అటువంటి ఆయా భర్తకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అంటే ఆల్రెడీ ఆయా పనిచేస్తుంటే ఆమె యొక్క భర్తను మరి ఈ నైట్ వాచ్మెన్ ఉద్యోగానికి ఎంపిక చేయవచ్చు నేరుగా. ఒకవేళ అటువంటి సౌకర్యం ఆ జూనియర్ కళాశాలలో లేనటువంటి పక్షంలో మరి ఆ విలేజ్ లేదా వార్డ్ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ఎక్స్ సర్వీస్ మెన్ కు సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అని ఇందులో పేర్కొన్నారు. అంటే ఎవరైనా మరి ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటారు కదా, అటువంటి వారికి సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది ఈ ఉద్యోగానికి సెలెక్ట్ చేయడానికి. ఒకవేళ ఈ రెండు లేనటువంటి పక్షంలో మరి కాలేజ్ డెవలప్మెంట్ కమిటీ వారు వారికి మరి ఎవరైతే అర్హులని అనిపిస్తారో అటువంటి వారిని మరి ఎంపిక చేయవచ్చు. ఈ ఫస్ట్ టూ ప్రిఫరెన్సెస్ లో పేర్కొన్నటువంటి వారు లభ్యత అంటే వారు అందుబాటులో లేకపోతే మరి కాలేజ్ డెవలప్మెంట్ కమిటీనే వారికి నచ్చినటువంటి వారిని సెలెక్ట్ చేసుకోవచ్చు అంటూ ఇందులో పేర్కొన్నారు. మొత్తం 459 జూనియర్ కళాశాలల్లో మరి నైట్ వాచ్మెన్ ఉద్యోగాలను ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. దీనికి సెలెక్ట్ అయినటువంటి వారికి నెలకు 6,000 రూపాయల గౌరవ వేతనం రాబోతోంది. మరి ఈ 459 జూనియర్ కళాశాలలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ పాఠశాలల్లో, ఏ జూనియర్ కళాశాలల్లో ఈ ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నారు, ఇటువంటి సమాచారాన్ని అంతా కూడా మరి ప్రభుత్వం ఒక లిస్ట్ ఫార్మాట్ లో ఇవ్వడం కూడా జరిగింది. ఇది కూడా intermediate education Andhra Pradesh details of night watchmens in government junior colleges అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఇందులో మొదటగా అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి ఆ కాలేజ్కు సంబంధించి యూడైస్ కోడ్, తర్వాత మరి అది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ బాయ్సా గర్ల్సా ఉర్దూనా మైనారిటీనా ఇటువంటి వివరాలతో పాటు ఏ ఊర్లో ఆ జూనియర్ కళాశాల ఉంది, దాంట్లో వర్కింగ్ ఎంతమంది, రిక్రూట్మెంట్ ఎంతమంది, అంటే ప్రస్తుతం ఆల్రెడీ వాచ్మెన్స్ ఎవరైనా వర్క్ చేస్తున్నారా అనే సమాచారంతో పాటు ఇప్పుడు ఎంతమందిని మరి భర్తీ చేయబోతున్నారు, అలా భర్తీ చేసినటువంటి వారికి నెలకు 6,000 రూపాయల వేతనం ఇస్తే మరి సంవత్సరానికి 72,000 రూపాయల వేతనం అనేది వారికి అందడం జరుగుతుంది అని ఇందులో పేర్కొన్నారు. మరి ఇక్కడ మీరు చూడవచ్చు, ఫస్ట్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో చూస్తూ ఉన్నాం. ఇక్కడ మీరు మీకు సంబంధించినటువంటి జిల్లా వివరాలను ఇక్కడ ఈ స్క్రీన్ మీద మీరు చూసుకోవచ్చు. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి మొత్తం ఇక్కడ మనం జూనియర్ కాలేజెస్ అన్ని కూడా చూస్తూ ఉన్నాం. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనం అనకాపల్లికి సంబంధించి జూనియర్ కళాశాలల వివరాలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక దీని తర్వాత అనంతపురంకి సంబంధించి మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం. అనంతపురం జిల్లాకు సంబంధించిన సమాచారాన్ని, అంటే ఏ ఏ ప్రాంతాల్లో మరి జూనియర్ కళాశాలలు ఉన్నాయి, ఆ జూనియర్ కళాశాలల్లో మరి భర్తీ చేయబోతున్నారు. తర్వాత నెక్స్ట్ మనం అనంతపూర్ తర్వాత అన్నమయ్య జిల్లాకు సంబంధించి ఇక్కడ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. అన్నమయ్య జిల్లాకు సంబంధించి 64 నుంచి ఇక్కడ అన్నమయ్య జిల్లా ప్రారంభమైంది. దాని తర్వాత నెక్స్ట్ మనం 87 వరకు అన్నమయ్య జిల్లా ఉంది. ఇక్కడ వరకు మీరు చూసుకోవచ్చు మరి ఏ ఏ ప్రాంతంలో ఖాళీలు ఉన్నాయి అనే వివరాలను. దీని తర్వాత నెక్స్ట్ బాపట్ల జిల్లా చూస్తూ ఉన్నాం. బాపట్ల జిల్లా 88 నుంచి ప్రారంభమై 103 వరకు ఉంది. అంటే మీ ప్రాంతానికి సంబంధించిన వివరాలు ఇక్కడ చూసుకోవచ్చు. నెక్స్ట్ 104 నుంచి చిత్తూరు జిల్లా ఉంది. 104 దగ్గర నుంచి మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం. 104 నుంచి 134 వరకు ఇక్కడ చిత్తూరు జిల్లా జూనియర్ కళాశాలల వివరాలు ఇక్కడ ఉన్నాయి. దాని తర్వాత ఈస్ట్ గోదావరి 135 నుంచి మనకు 149 వరకు ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి జూనియర్ కళాశాలల వివరాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. దీని తర్వాత ఏలూరు జిల్లా 150 నంబర్ 150 నుంచి మరి 169 వరకు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తం ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు. దీని తర్వాత గుంటూరు జిల్లా 170 నుంచి మరి 174 వరకు కేవలం ఇక్కడ 5 పోస్టులు మాత్రమే గుంటూరు జిల్లాలో ఉన్నాయి. ఇక నెక్స్ట్ కాకినాడ 175 నుంచి 188 వరకు కాకినాడ జిల్లా. ఇక కాకినాడ జిల్లా తర్వాత కోనసీమ 189 నుంచి 201 వరకు ఉన్నాయి. నెక్స్ట్ కృష్ణా 202 నుంచి మరి 209 వరకు కృష్ణా జిల్లా జూనియర్ కళాశాల వివరాలు చూస్తూ ఉన్నాం. తర్వాత కర్నూలు 210 నుంచి ఉన్నాయి. ఇక్కడ 210 నుంచి 232 వరకు కర్నూలు జిల్లాలో జూనియర్ కళాశాల వివరాలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత 233 నుంచి నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి వివరాలు ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. దీని తర్వాత ఎన్టీఆర్ 254 నుంచి 263 వరకు ఎన్టీఆర్ జిల్లా. తర్వాత 264 నుంచి పల్నాడు జిల్లా 272 వరకు. తర్వాత 273 నుంచి ప్రకాశం జిల్లా, 273 నుంచి ప్రకాశం జిల్లా 296 వరకు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు చూస్తూ ఉన్నాం. దాని తర్వాత 297 PVP మాన్యం 310 వరకు ఉంది. నెక్స్ట్ 311 నెల్లూరు జిల్లా 311 నుంచి మరి 332 వరకు ఇక్కడ సమాచారం చూడవచ్చు, 333 వరకు. నెక్స్ట్ 334 శ్రీ సత్యసాయి జిల్లాకు సంబంధించి ఒకటే స్క్రీన్లో మనం చూస్తున్నాం 355 వరకు. దీని తర్వాత శ్రీకాకుళం 356 నుంచి ఇక్కడ 356 నుంచి శ్రీకాకుళంలో 393 వరకు ఉన్నాయి. ఇక్కడ మీరు వివరాలు చూసుకోవచ్చు. దీని తర్వాత నెక్స్ట్ 394 తిరుపతి, 414 వరకు తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు చూస్తూ ఉన్నాం. తర్వాత 415 నుంచి 424 వరకు విశాఖపట్నం ఖాళీలు, అలాగే 425 నుంచి విజయనగరం ఖాళీల వివరాలు ఇక్కడ చూడవచ్చు. 442 వరకు విజయనగరం ఖాళీలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ వెస్ట్ గోదావరి 443 నుంచి 456 వరకు వెస్ట్ గోదావరి జిల్లా ఖాళీల వివరాలు. తర్వాత 457 వైఎస్ఆర్ కడప 457 నుంచి 476 వరకు మనం ఇక్కడ కడప జిల్లాలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు చూసాం. ఈ విధంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖాళీల వివరాలు ఉన్నాయి. మరి దీంట్లో మీరు చెక్ చేసుకోవచ్చు మీ ప్రాంతంలో ఎక్కడ ఖాళీలు వివరాలు ఉన్నాయి అనే దాన్ని. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే మొత్తం 459 గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో భర్తీ చేయాలనుకున్నప్పటికీ ప్రస్తుతం అయితే 446 జూనియర్ కళాశాలల వివరాలు ఇందులో ఇవ్వడం జరిగింది. మరి ఈ విధానం ద్వారా నైట్ వాచ్మెన్లను జూనియర్ కళాశాలలో ప్రభుత్వం భర్తీ చేస్తూ వారికి నెలకు 6,000 రూపాయల గౌరవ వేతనం అనేది అందించబోతోంది. ఇది ఆంధ్రప్రదేశ్లో నైట్ వాచ్మెన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని మీరు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.